ఫస్ట్ పాయింట్, అయ్యప్పకు వావర్ స్వామికి సంబంధం లేదు. వావర్ స్వామి అయ్యప్ప ఫ్రెండ్ కాదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడో పుట్టినటువంటి అయ్యప్ప స్వామికి ఈ వావర్ స్వామి అనేటోడు ఎట్లా ఫ్రెండ్ అయ్యిండు? సరే, ఫ్రెండ్ అయ్యిండు అనుకుంటే ఈ మతం ఎప్పుడు పుట్టింది, ఈ వ్యవస్థ ఎప్పుడు పుట్టింది, అయ్యప్ప స్వామి ఎప్పుడు పుట్టిండు, ఆయన చరిత్ర ఎప్పుడు, దీనికి దానికి ఎందుకు లింక్ చేయడం, అసలు ఏం అవసరం అని ఆలోచిస్తే ఒకటే మాట చెప్తా. ఎవరి పరిపాలనలో ఉండే మన యొక్క సామ్రాజ్యం కానీ రాజ్యం కానీ మొత్తం అంతకుముందు ముస్లిం రాజులు, ఆ రాజుల యొక్క పరిపాలన, వారి యొక్క సాంప్రదాయం, వారు ఏ విధంగా చేసేది అరాచకాల గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
బ్రిటిష్ వాళ్ళు, ఆ తర్వాత నిజాంలు, ముస్లింలు. అవును. ఉమ్.
అప్పుడు ఏం చేసేది, నా ఉద్దేశం ప్రకారం అయితే, నేను చూసి కొద్దిగా అనలైజ్ చేసుకున్న దాని ప్రకారం అయితే, ఈ శబరి యాత్ర సాగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను కానీ వాళ్ళని కానీ భయపెట్టడానికి, వారి యొక్క విధానాన్ని చేయడానికి కానీ, మన ధర్మాన్ని తొక్కడానికి కానీ ఇట్లాంటిదో సమాధి ఏర్పాటు చేసింది అనేది నా భావన.
ఉహు.
ఈ సమాధిని ఏర్పాటు చేసి మీరు దీనికి దండం పెట్టాలి అనే అనవాయితీని తీసుకొచ్చిండ్రు, భయానికి లోను చేసి. అందుకని ఆ పేట తల్లి ఆడుకుంటూ దాని చుట్టూ తిరిగి వెళ్ళి స్నానం చేసి మన శంకరుని దర్శనం చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్రం దర్శనం చేసుకోవడం అనేది జరుగుతుంది. నా ఉద్దేశంలో వావర్ స్వామి అనేవాడు మనకు సంబంధించిన వాడు కాదు. మనకు వావర్ స్వామికి ఎలాంటి సారూప్యత లేదు. ఎందుకు చెప్తున్నా, వాళ్ళు ఎట్లా ఎదుగుతున్నారు అంటే, ఫస్ట్ పోయినప్పుడు ఆ యొక్క వావర్ స్వామి దగ్గర చుట్టూ కనీసం 4 గోడలు అది ఉండేది.
ఉహు.
ఇప్పుడు ఒక పెద్ద బిల్డింగ్, అద్దాల మేడ, అన్న నుంచి ఏం కనబడదు, బయటికి కనబడదు, లోపల కనబడేటోడు ఉండడు, ఏముండదు, నీ ముఖం నీకు కనబడుతుంది, ఏముండదు.
ఆహా.
కాబట్టి దాని చుట్టూ మాత్రం ఒక 50 హుండీలు ఉంటాయి. మళ్ళీ పైసలు వేసేటోడు ఎవడు? మళ్ళీ మనమే.
మనమే.
పోయినోడు అంతా వాడు భక్తివంతులు లెక్క మొత్తం తీసుకుపోయి అక్కడ ఒక 50, 100, 20, 10 ఇట్లా వేస్తుండు. వాడు ఆ హుండీల పైసలు వాడేం చేస్తుండు?
ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి వేసినా చాలు కదా.
ఇటు నా అయ్యప్ప భక్తులకు పెడతలేడు, ఇటు వీనికి పెడతలేడు.
మన మీదకే. ఉమ్.
వాని దర్గాని డెవలప్ చేసుకుంటుండు, వాని యొక్క ఏదైతే ఉన్నదో వాని కమ్యూనిటీని డెవలప్ చేసుకుంటుండు, వానికి సంబంధించిన కబ్జాలకు వాటికి వీటికి పెట్టుకుంటుండు. మనకు వచ్చింది ఏమున్నది?